గణపతిని ఏ విధంగా ఆచరించవచ్చు, వ్రతం కావచ్చు, లేదా ఏ విధంగా మనం పూజ చేస్తే స్వామిని జపం చేసుకోవటం, వాటి వల్ల మన ఫలితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం చెప్పుకోబడుతుంది.
మరి ఏ విధంగా ఆరాధిస్తే ఫలితం?
కాబట్టి మొదటిగా మనం ఇందులో చూడాల్సిన విషయం ఏంటంటే గ్రహస్థితి ప్రతి ఒక్కరికి కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, కొంతమంది అనుకూల వాతావరణంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి. కాబట్టి ఆ వినాయకుడిని కూడా ద్వాదశ రాశుల వారు ఆ విధంగా వ్రతం కానీ జపం కానీ నైవేద్య రూపంలో కానీ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే గురువుగారు, మరి మీన రాశి వారు కూడా వచ్చేసి ఈ vinayakachavithi కి గణపతిని ఏ విధంగా ఆరాధిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంటారు?
ముఖ్యంగా అమ్మ మనకు మీన రాశి యొక్క సంచారం చూసుకున్నట్లయితే గణపతి నవరాత్రులలో జన్మరాశిలో రాహు, 3లో గురుడు, 4లో కుజుడు, అట్లాగే రవి బుధులు 6లో ఉన్నారు, 7లో శుక్రకేతువు చంద్రులు, తర్వాత చంద్రుడు 8, 9లో మారుతూ ఉంటారు.
ఓకే.
వక్రగత అయినటువంటి శని స్థితి. ఈ గ్రహస్థితి మనం చూసినట్లయితే మీన రాశి వారికి కొంత ఏలినాటి శని ప్రభావం అనేది కూడా ఉంది. జన్మస్థ రాహు కాబట్టి ఏ పని మొదలుపెట్టినా కొంత ఆటంకాలతోని ముందరకు వెళ్తూ వెళ్తూ మళ్ళీ వెనకాలకు వెళ్తూ ఉంటూ ఉంటుంది. ఈ గ్రహ సంచారం కూడా కొంత ఇబ్బందికరమైనది మీన రాశి వారికి. మరి మీన రాశి వారు ఈ యొక్క గణపతి నవరాత్రులలో వీర గణపతి ఆరాధన చేయటం మంచిది.
ఓకే.
వీర గణపతి ఆరాధన చేయడం వల్ల తెలుసో తెలియకో అరిషట్ వర్గాలు అనేటువంటివి మన మనస్సులోనూ ఉంటాయి, బయట కూడా మనల్ని తెలుసో తెలియకో శత్రువులు ఉంటారు. ఆ శత్రు నాశనం కావాలి అని చెప్పి వీరు ఈ యొక్క వీరగణపతి ఆరాధన చేయాలి. వీరగణపతి మంత్రం ఏంటంటేనమ్మా, హరిహరాజ విద్మహే శత్రునాశనాయ ధీమహి తన్నో వీర ప్రచోదయాత్. ఈ గణపతి మంత్రాన్ని స్మరణ చేస్తూ స్వామికి అటుకులు, బెల్లము, అట్లానే చెరుకు గడలు ఇవన్నీ నైవేద్యంగా పెట్టచ్చు. వడపప్పు, పానకము ఇవి కాకుండా వీరగణపతికి ఇంకా బెల్ల పాయసం కానీ, అపూపం కానీ, మహానైవేద్యం కానీ, మహానైవేద్యం అంటే అన్ని రకాలైనటువంటి షడ్రుషోపేతమైన నైవేద్యం కూడా ఇవన్నీ కూడా మీన రాశి వారు పెట్టచ్చు.
ఓకే.
ఎందుకంటే మీన రాశి వారికి రాబోయే కాలంలో ప్రతికూలంగా ఉంది కాబట్టి షడ్రుషోపేత నైవేద్యం అంటే ప్రతిరోజు మీరు వండుకునే అన్నం, పప్పు, కూర ఏవైతే ఉన్నాయో అవి కూడా స్వామికి నైవేద్యం పెట్టచ్చు.
ఓకే.
ఇలా పెట్టడం వల్ల స్వామి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా వీరు గరికని అను ఎర్ర పూలని బాగా స్వామికి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా ఫలితం ఇస్తారు. మీన రాశి వారికి ఈ విధంగా ఈ వినాయక చవితిలో చేసుకోవడం వల్ల మంచిది. కాబట్టి వినాయకుడు యొక్క స్వరూపం ఏదైతే గజానుడు, గణపతి అని పిలుస్తారు, నానా రకాలైనటువంటి ఈ యొక్క పేర్లతోని, దానిలో అతి ప్రాముఖ్యంగా మనం కొన్ని నామాలు తీసుకుంటాం. ఈ vinayakachavithi రోజుల్లో మరి ద్వాదశ రాశులు ఎటువంటి ఫలితాన్ని పొందుతారు, ఏ ఫలితాన్ని ఏ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు అనే దానికి కొన్ని మనకు చిన్న చిన్న మంత్ర రూపంలో ఉన్నాయి, స్తోత్ర రూపమాలికల్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఎటువంటి ఫలితం?
అవకాశాన్ని బట్టి వాటిని ఆచరించవచ్చు. అయితే ద్వాదశ రాశుల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కూడా మనం చెప్పబడుతూ ఉంటుంది.
అవును.
అంటే గ్రహస్థితి ఏంటంటే ఇక్కడ దేశ కాలమానం అంటే ఆ సమయంలో ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి.